మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామంలో ఈ వీడియో చూస్తున్నటువంటి మీకందరికీ మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామంలో HOUSE OF GLORY MINISTRIES సహవాసం తరపున నా హృదయపూర్వక నిండు వందనాలు తెలియజేస్తున్నానండి. అందరికీ వందనాలు. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆర్థికంగా, ఆత్మీయంగా దేవుడు మిమ్మల్ని బలపరిచి క్షేమాభివృద్ధిని కలుగు చేయును కాక. ప్రభునందు ప్రేమైనటువంటి దేవుని బిడ్డలారా, మీరందరూ బాగున్నారండి? మేము కూడా చాలా బాగున్నామని మీ పట్ల, మీ పక్షాన మీ ప్రార్థన విజ్ఞాపనని మేము కూడా మానుకుంటూ ప్రార్థన చేస్తున్నామని మీకు తెలియజేస్తున్నామండి. ఈరోజు దేవుని మహాకృపను బట్టి ఒక చిన్న వాక్యాన్ని మనం చదువుకొని దాన్ని ధ్యానం చేయడానికి ప్రభు మనకు సహాయం చేయను గాక. కీర్తన గ్రంథం నూట నలభై ఐదో కీర్తన పద్దెనిమిదో వచనంలో రాయబడినటువంటి వాక్యం ఏంటంటే, తనకు మొరపెట్టు వారందరికీ, తనకు నిజముగా మొరపెట్టు వారందరికీ యెహోవా సమీపముగా ఉన్నాడు. ఆమేన్. మళ్ళా చదువుదామండి. కీర్తనలు నూట నలభై ఐదో కీర్తన పద్దెనిమిదో వచనం ఏం చెప్తుందంటే, తనకు మొరపెట్టు వారందరికీ తమకు తనకు నిజముగా మొరపెట్టు వారందరికీ యెహోవా సమీపంగా ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని పిల్లారా, ఈరోజు ఎవరైతే యేసయ్యకి మొరపెడతారో, అనగా ప్రార్థన చేస్తారో, అలాగే నిజముగా మొరపెడతారో, నిజముగా ప్రార్థన చేస్తారో, అలాంటి వారికి ప్రభు అంట వాళ్ళకి దగ్గరగా ఉంటాడంట. ఆమెన్, హల్లెలూయా. ఈ వాక్యం వింటున్నటువంటి ప్రియ తమ్ముడు, అన్న, అక్క, చెల్లె, సహోదరి, సహోదరుడా, ఈరోజు నా ప్రశ్న ఏంటంటే, నువ్వు యేసు ప్రభులు వారికి నువ్వు మొరపెడుతున్నావా? అలాగే నిజముగా మొరపెడుతున్నావా? అయితే నిజంగా మొరపెడితే ఈరోజు ఆయన నీకు నీకు దగ్గరగా ఉంటాడు కదా. ఎందుకు ఆయన నీకు దగ్గరగా ఈరోజు లేడు అంటే, ఎందుకంటే కారణం ఏంటంటే, నువ్వు యేసు ప్రభులు వారికి నువ్వు నిజంగా మొరపెట్టలేకపోతున్నావు, ప్రార్థన చేయలేకపోతున్నావు, ఉపవాసం ఉండలేకపోతున్నావు, దేవునికి కనిపెట్టి నువ్వు ప్రార్థన చేయలేకపోతున్నావు. అందుకే దేవుడు ఇప్పుడు నీ దగ్గరగా లేడు, దూరంగా ఉన్నాడు. నా ప్రేమైనటువంటి బిడ్డ, ఈరోజు నిజంగా యేసు ప్రభులు వారికి మొరపెడితే, నిజంగా యేసయ్య కోసము సహవాసం మనం ఉంటే, నిజంగా మనం మనం హృదయపూర్వకంగా మనం ప్రార్థన చేస్తే దేవుడు మనకు సమీపంగా దగ్గరగా ఉంటాడని లేఖనాలు సెలవిస్తున్నాయి. బైబిల్లో చాలామంది నిజంగా మొరపెట్టినప్పుడు, నిజంగా అడిగినప్పుడు దేవుడు చాలా అందరికీ కూడా దగ్గరగా ఉన్నాడు. ప్రభు కూడా చెప్పాడు కదండి, ఏం చెప్పాడంటే, అడుగు వాటన్నిటికంటే, ఊహించు వాటన్నిటికంటే అత్యధికంగా నేను అనుగ్రహిస్తానని చెప్పాడు. మనం అడిగితే ప్రభు ఏదైనా ఇస్తాడండి.
మనం ప్రార్థన చేస్తే ప్రభు ఏదైనా ఇస్తాడండి. మనం నిజంగా మనం యేసయ్యకి మొరపెడితే ఆయన ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడండి. ఎందుకంటే అడగమని చెప్పాడు ప్రభు. అట్టని మనకు మనకు అవసరానికి మించి, మన కోరికలు మించి మనం అడిగితే ప్రభు ఇవ్వడండి. ఏది అవసరమో అదే మన ప్రభు అనుగ్రహిస్తాడు. ఆమేన్. నీకు ఏది అవసరమో నీకు ప్రభు ఇస్తాడు. నీకు ఏది అవసరమో, ఎప్పుడు అవసరమో, ఎక్కడ అవసరమో, ఎలా ఇవ్వాలో నా ప్రభువు తెలుసు. అందుకే ప్రభు అన్నాడు యోహాను సువార్తలో, కాబట్టి మీరు మొదట నా నీతిని, నా రాజ్యాన్ని మీరు వెతికితే మీకు ఏం కావాలో మీకు ఇస్తారన్నాడు. మొదట మనం ఏం చేయాలంటే ఆయనకి మనం మొరపెట్టాలి, నిజంగా మనం మొరపెట్టాలి. అప్పుడు మనకు దేవుడు సమీపంగా ఇస్తాడండి. ఆమేన్, హల్లెలూయా. ఈరోజు చాలామంది ప్రభుకు దగ్గరగా లేడు లేరు, సహవాసంలో లేరు, ప్రార్థనలో లేరు, సంఘంలో లేరు. ఈరోజు సేవకుని దగ్గర ఈరోజు దగ్గరగా లేరు. చాలామంది చాలామంది ఎలా ఉన్నారంటే దేవుడికి దూరంగా ఉన్నారు. ఈరోజు మీకు తెలిసినటువంటి విషయం ఏంటంటే ప్రియమైన బిడ్డలారా, తండ్రికి ఇద్దరు కుమారులైతే చిన్నవాడు తన ఆస్తులో భాగం తీసుకొని ఏం చేస్తాడంటే తండ్రి ప్రేమను వదిలేసి, తండ్రి సహవాసాన్ని వదిలేసి, తండ్రి ఎలా పెంచాడు దాన్ని మర్చిపోయి తన ఆస్తులో సగభాగం తీసుకొని దుర్వ్యాపారం చేయడానికి వెళ్ళిపోతాడు. దుర్వ్యాపారం అనగా చెడ్డ వ్యాపారం, చెడ్డ బిజినెస్ చేయడానికి వెళ్ళిపోతాడు. ఈరోజు దూరదర్శనం వెళ్ళిపోతాడు అతను. తండ్రి ప్రేమను గుర్తు తండ్రి ప్రేమను విడిచి, తన అన్నయ్య ప్రేమను విడిచి ఈరోజు అతను దూరంగా వెళ్ళిపోయి నేను వ్యాపారం చేద్దాం అనుకుని చెప్పి వ్యాపారంలో డబ్బులు పెడతాడండి. తీసుకెళ్ళినటువంటి ఆస్తులు ఆ వ్యాపారంలో అతనికి చాలా నష్టం వచ్చేసి నష్టం వచ్చేసి కనీసము తినడానికి కూడా చాలా ఇబ్బందికర పరిస్థితుల్లో వచ్చేస్తాడు. డబ్బులు ఉన్నప్పుడేమో స్నేహితులు బాగున్నారండి, అందరూ వచ్చారు, పలకరించారు. అయితే ఏమైందంటే డబ్బులంతా అయిపోయిన తర్వాత ఫ్రెండ్స్ అందరూ వదిలేసి వెళ్ళిపోయారు. కనీసం భోజనం చేయడానికి ఆయన దగ్గర కాస్త డబ్బులు కూడా లేనటువంటి పరిస్థితి పెట్టారు. చివరికి ఆ దేశంలో కరువు వచ్చేసింది, డబ్బులంతా అయిపోయాయి. పందులు తినేటువంటి ఆ పొట్టును తినడానికి కూడా ఇష్టపడ్డాడు. ఈరోజు తండ్రి నుంచి అతను చాలా దూరంగా వెళ్ళిపోయాడు, దగ్గరగా లేడు. కారణం ఏంటంటే ఎప్పుడు ఆయన సన్నిధిలో ఉన్నటువంటి ఆ వ్యక్తి, తండ్రి దగ్గర బాగా ఆ ప్రేమను పొందుకున్నటువంటి ఆ వ్యక్తి ఏమైపోయాడంటే ఆ తండ్రి నుంచి దూరంగా వెళ్ళిపోయాడు. ఈరోజు నా ప్రశ్న ఏంటంటే, నువ్వు నిజంగా తనకు దే దేవుడు అంటాడు, తనకు మొరపెట్టు వారందరికీ, నిజంగా మొరపెట్టు వారందరికీ ఆయన సమీపంగా ఉన్నాడు. ఈరోజు నువ్వు మొరపెడితే ఎందుకు దూరంగా వెళ్ళిపోయావు? ఈరోజు నువ్వు ప్రార్థన చేస్తే ఎందుకు సహవాసంలోంచి వెళ్ళిపోతున్నావు? ఈరోజు యేసయ్య మీద ప్రేమ ఉంటే ఎందుకు మందిరం ఎగ్గొట్టి దూరంగా వెళ్ళిపోతున్నావు? ఈరోజు యేసయ్య ప్రేమ మీ కుటుంబం మీద, మీ ఇంట్లో ఉన్నటువంటి వారందరి మీద ఆయన కృప ఉంటే ఎందుకు దానికి దానికి మీరు దూరంగా వెళ్ళిపోతున్నారు?
నా ప్రశ్న ఏంటంటే, ఈరోజు దుర్వ్యాపారం చేయడానికి వెళ్ళిపోతున్నాడు చిన్న కుమారుడు. ఈరోజు నువ్వు కూడా ఏ వ్యాపారం కోసం వెళ్ళిపోతున్నావు, ఏ ఉద్యోగం కోసం వెళ్ళిపోతున్నావో, ఎలాంటి స్థితిగతుల కోసం వెళ్ళిపోతున్నావో నాకైతే తెలియదు. కానీ నిజంగా ఈరోజు ప్రభు అంటున్నాడు, బిడ్డ, నిజంగా నువ్వు యేసయ్య కోసం ఈరోజు యేసు ప్రభు వారితో నువ్వు ఈరోజు నువ్వు ప్రార్థన చేస్తే, నువ్వు మొరపెట్టగలిగితే దేవుడు నీకు సమీపంగా ఉన్నాడు. ఆమేన్, హల్లెలూయా. ఈ మాటలు వింటున్నటువంటి తమ్ముడు, ఈరోజు భయపడబాక. ఈరోజు నువ్వు జడి జడి జడికు జడీకు ఈరోజు నువ్వు బెదిరిపాకు, కలవరపడబాకు. కారణం ఏంటంటే, ఇప్పుడైనా నువ్వు దేవుడికి ప్రార్థన చేస్తే, మొరపెడితే, నిజముగా ప్రార్థన చేస్తే, తిరిగి చిన్న కుమారుని చేర్చుకున్నాడు అంటే ఆ ప్రభు నిన్ను కూడా ఈరోజు సమీపంగా దగ్గరగా చేర్చుకుంటాడు. ఆ సన్నిధిలో ఆయనతో సంతోషంగా కనపడతా ఉంటావు. ఈ మాటల్ని ప్రభు దీవించి ఆశీర్వదించును గాక. మీకు అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నానండి. అందరికీ వందనాలు.